నీ కష్టాల్లో తోడు నీడగా ఉంటాడు నాన్న, నువ్వు చేరిన గమ్యానికి కారణం నాన్న. నీ కష్టాల్లో తోడు నీడగా ఉంటాడు నాన్న, నువ్వు చేరిన గమ్యానికి కారణం నాన్న. కంటికి కను పాపలా రక్షించేవాడే నాన్న, కంటికి కను పాపలా రక్షించేవాడు నాన్న. నీ భవిష్యత్తుకు బాటలు వేసేవాడే నాన్న. నాన్నా నాన్నా నీ ప్రేమకు జోహారు, నాన్నా నాన్నా సరిరారు నీకెవరు. నాన్నా నాన్నా నీ ప్రేమకు జోహారు, నాన్నా నాన్నా సరిరారు నీకెవరు. నీ వేలు పట్టి లోకాన్ని చూపెట్టేవాడు నాన్నా, నీ జీవితానికి దారి చూపే దిక్సూచి నాన్నా. నీ వేలు పట్టి లోకాన్ని చూపెట్టేవాడే నాన్నా, నీ జీవితానికి దారి చూపే దిక్సూచే నాన్నా. తను కరిగిపోయిన జీవితానికి వెలుగిస్తాడు నాన్నా, తను కరిగిపోయిన నీ జీవితానికి వెలుగిస్తాడు నాన్నా. ఏ కష్టమొచ్చినా నిన్ను చేరకుండా చూసేవాడే నాన్నా. నాన్నా నాన్నా కనిపించే దైవం మీరు, నాన్నా నాన్నా మా బతుకు వెలుగు మీరు. నాన్నా నాన్నా కనిపించే దైవం మీరు, నాన్నా నాన్నా మా బతుకు వెలుగు మీరు. ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.